NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. ఈరోజు చాలా రుచిగా ఉండే కంది పచ్చడి. కంది పచ్చడి చాలా తేలికగా తయారు చేసుకోవచ్చు. ఇది అందరికీ ఇష్టము. మరొకసారి చూపిస్తున్నాము. చాలా తేలిక, ఒక 5 నిమిషాల్లో తయారైపోయే చట్నీ. ఇది అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. చాలా చాలా బాగుండే మంచి చట్నీ. అతి సులభంగా ఈజీగా మనం తయారు చేసుకోవడం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, ఒక కప్పు కందిపప్పు, మంచి కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాము. ఇది తగినన్ని ఎండుమిరపకాయలు, ఒక 100 గ్రాముల వరకు ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి, నానబెట్టిన చింతపండు, తర్వాత ఉప్పు అండి. ఉప్పు అవసరమైన వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, మేము వేయట్లేదు. వెల్లుల్లిపాయ తినేవాళ్ళు దీన్ని వాడుకోవచ్చు. ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. బాణలు పెట్టి కొద్దిగా ఒక స్పూన్ నూనె వేసి, నెయ్యి వేసి దాంట్లో ఈ కందిపప్పుని వేయించుకోవాలండి.
నెయ్యి నెయ్యి
అదిగోండి, కొంచెం నెయ్యి వేస్తున్నారు. కొద్దిగా దీన్ని కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి.
ఒక పప్పు.
ఈ కందిపప్పు వేగిందండి. దాంట్లోకి మనం ఎండుమిరపకాయలు కూడా వేయిస్తున్నామండి. కందిపప్పు దీంట్లోకి కొంచెం ఇది ఇలాగా వేపుకుంటే ఎర్రగా తయారైన కందిపప్పు రెడీ అవుతుంది. తర్వాత మిగతావి చూస్తాం. నేతిలో వేయించుకున్న ఈ కందిపప్పు, ఎండుమిరపకాయలు, దాంట్లోకి తురిమిన కొబ్బరి కూడా వేస్తున్నాము. ఇవన్నీ మిక్సీ జార్లో కలుపుకున్నాం. మిక్సీ జార్లో తీసుకున్నాము. ఇందులో ఉన్నవి మూడే పదార్థాలండి ప్రస్తుతం. వేయించిన కందిపప్పు, వేయించిన ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు కలిపాము. దీంట్లోకే తగినంత ఉప్పు కూడా వేస్తున్నాము. దీంట్లో కొంచెం నీళ్లు కలిపితే ఈజీగా మెదుగుతుందండి. కొంచెం నీళ్లు కలపాలి, కొద్దిగా, చాలా కొంచెం. ఎందుకంటే మనకి ఈ చట్నీ కొంచెం సాలిడ్గా గట్టిగా రావాలి కాబట్టి చాలా కొంచెం మాత్రమే నీళ్లు కలుపుతాం, కొద్దిగా అంతే. ఇప్పుడు ఈ మిక్సీలో తయారైన ఈ కంది పచ్చడి ఒక మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుని, ఇది మంచి పింగాణి బౌల్ అండి, మీరు ప్లాస్టిక్ అనుకోకండి.
ఇది సర్వింగ్ బౌల్. దీంట్లోకి మనము జీలకర్ర, ఆవాలు వేసిన పోపు, కరివేపాకు కలిపిన పోపు ఇందులో వేసుకుంటాము. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటాము. ఇప్పుడు ఇందులో మనము పోపు సామాన్ కలుపుకుంటున్నామండి. జీలకర్ర, ఆవాలు, మంచి నెయ్యి కానీ నూనె కానీ వేసిన తిరుగుమాత కలుపుకున్నాము పోపు సామాను. దీని మీద కొత్తిమీర గార్నిష్ చేసుకుంటాం. చాలా సులభంగా అతి తేలిగ్గా తయారైన కంది పచ్చడి. కంది పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. తయారైందండి. ఖచ్చితంగా 5-6 నిమిషాల లోపల తయారైపోయిందండి. దీన్ని కూడా మీరు ట్రై చేసి ఈజీగా చేసుకుని ఆనందిస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.